Andhra Pradesh పోలీసు శాఖ గర్వించేలా అత్యుత్తమ సేవలందించి నిలువెత్తు నీతైన మనసున్న అధికారిగా పేరొందిన KINJARAPU PRABHAKar అడిషనల్ ఎస్పీగా పదవీ విరమణ అయ్యారు. సబ్ ఇన్స్పెక్టర్ నుంచి ప్రస్థానం ప్రారంభించి 32 ఏళ్ల పాటు ఉమ్మడి Andhra Pradesh లో అనేక జిల్లాల్లో ఉద్యోగ జీవితాన్ని విజయవంతం చేశారు. KINJARAPU పేరుకు పరిచయం అక్కర్లేదు. ఒకప్పుడు జాతీయ రాజకీయాల్లో వెలుగొందిన అలనాటి కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు, Andhra Pradesh రాష్ట్ర మంత్రి Achennayudu ప్రభాకర్కు స్వయాన అన్నదమ్ములు. ఇప్పుడు దేశంలో నెంబర్ 1 కేంద్ర మంత్రిగా ఉన్న rammohan Naidu ఎర్రన్నాయుడు తనయుడు. ఇంత గొప్ప కుటుంబంలో ఉన్న ప్రభాకర్ పోలీసు ఉద్యోగం చేయాలన్న ఆలోచన రావడం విశేషమే మరి. KINJARAPU PRABHAKar 1991లో పోలీసు శాఖలో సబ్ ఇన్స్పెక్టర్గా చేరి తొలి పోస్టింగ్ payakaravpeta పోలీస్ స్టేషన్లో పొందారు. ఎంత పలుకుబడి ఉన్నా ఏనాడు స్వార్థానికి ఉపయోగించుకోలేదాయన. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతం జీకే వీధి, anakapalli పోలీస్ స్టేషన్లలో పనిచేశారు. విశాఖ జిల్లా స్పెషల్ నక్సల్స్ విభాగంలో ఛాలెంజ్గా పనిచేశారు. విశాఖలో కంచరపాలెం 1 టౌన్ పోలీస్ స్టేషన్లలో ఎస్ఐగా పనిచేసి ప్రజల మన్ననలు పొందారు. సర్కిల్ ఇన్స్పెక్టర్గా vigilance enforcement, Kancharapalem, marine police స్టేషన్లలో పనిచేశారు. ఏనాడు పోస్టింగ్ల కోసం ఆరాటపడని ప్రభాకర్కు 2011లో DSP గా పదోన్నతి లభించింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆయన చాలా అసౌకర్యాన్ని ఎదుర్కొన్నారు. ఆయన నీతి, వ్యక్తిత్వం ఉన్న అధికారిగా పేరొందిన అప్పటి ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. DSP గా Hyderabad ఇంటెలిజెన్స్ విభాగంలోను, ఆ తర్వాత పోలీస్ ట్రైనింగ్ సెంటర్లోను, విశాఖ ట్రాఫిక్ పోలీస్ సహాయ కమిషనర్ గాను, స్పెషల్ బ్రాంచ్ విభాగంలోనూ పనిచేశారు. తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆయనకు 3 ఏళ్ల పాటు బాధ్యతలు అప్పగించకుండా మానసిక ఇబ్బందికి గురిచేసింది. తర్వాత కాలంలో ప్రభాకర్ ఏలూరు పోలీస్ ట్రైనింగ్ సెంటర్లోను, విశాఖ స్పెషల్ బ్రాంచ్లోనూ సేవలందించారు. తాజాగా అడిషనల్ ఎస్పీగా పదోన్నతి పొంది విశాఖలో అడిషనల్ డిప్యూటీ పోలీస్ కమిషనర్గా శనివారం పదవీ విరమణ అయ్యారు. ప్రభాకర్ విధి నిర్వహణను ప్యాషన్గా భావించి ఛాలెంజ్గా పనిచేయడంతో లెక్కలేనన్ని అవార్డులు అందుకున్నారు. 35 నగదు రివార్డులు, 89 ఉత్తమ సర్వీసు ఎంట్రీలు, 12 సార్లు ఉత్తమ ప్రశంసలు పొందారు. 4 సార్లు మెరిట్ సర్టిఫికెట్లు అందుకున్నారు. రాష్ట్ర స్థాయిలో 3 మార్లు ఉత్తమ సేవా పతకాలు అందుకున్నారు. ప్రభాకర్ సాహసోపేతంగా బాధ్యతలు నిర్వహించిన నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆయనకు భారత పోలీసు సేవా పతకాన్ని ఇచ్చి ప్రశంసించింది. ప్రభాకర్లో విలువలను అంతా ప్రశంసిస్తున్నారు. ఆయన ఏనాడు పలుకుబడిని వాడకుండా కష్టతరమైన విధులు నిర్వహించారని ఈ సందర్భంగా అంతా గుర్తు చేసుకుంటున్నారు. నీతిగా ఉద్యోగ నిర్వహణతో పాటు సేవాభావం, నిలువెత్తు వ్యక్తిత్వం ఉన్న అధికారిగా అంతా కొనియాడుతున్నారు. మనిషి ఎంత ఆజానుబాహుడో మనసు అంత గొప్పదని ప్రభాకర్తో అనుబంధం ఉన్న అధికారులు, ఉద్యోగులు గుర్తు చేసుకుంటున్నారు. ప్రభాకర్ను విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ సత్కరించి వీడ్కోలు పలికారు. ప్రభాకర్కు పోలీసు అధికారులు, సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. అతి సాధారణంగా పదవీ విరమణ అయిన ప్రభాకర్ను అంతా ప్రశంసిస్తున్నారు.